ఒక ఎంపీగా ఉన్న వ్యక్తికి టికెట్ ఇవ్వకపోవడం అనే అంశం ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. అసలు ఏ పార్టీలో ఉన్నారో కూడా తెలియని వ్యక్తికి పిలిచి ఎంపీ టికెట్ ఇవ్వకపోవడాన్ని తప్పుపడుతూ సోషల్ మీడియాలో ప్రశ్నలు మొదలయ్యాయి. ఆయనకి టికెట్ ఇవ్వాలని బయట పూజలు చేసేలా మారిపోయింది రాజకీయం. అది ఏకంగా ఒక ప్రధాన కూటమి మధ్య బంధాన్ని ప్రశ్నించే స్థాయికి వెళ్ళింది. ఒక పార్టీ, ఒక భావజాలం, ఒక సైద్ధాంతిక నేపథ్యం లేదా క్షేత్రస్థాయిలో బలమైన పోరాటం, ఏదైనా అంశం మీద తీవ్రంగా కృషి చేసిన లాంటి అంశాల మీద సంబంధం లేకుండా సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ నియోజకవర్గానికి దూరంగా ఉన్న బడా వ్యాపారవేత్తకి ఏ పార్టీ కూడా పిలిచి టికెట్ ఇవ్వకపోవడం చుట్టూ ఆంధ్ర రాజకీయం నడుస్తోందంటే దేనికి సంకేతం? ఆంధ్రాలో ప్రస్తుత పరిస్థితి ఎలా అర్థం చేసుకోవాలి? రఘురామకృష్ణంరాజు చుట్టూ జరుగుతున్న చర్చ ఆంధ్ర రాజకీయాల పరిస్థితిని, స్థితిని చెప్తోందా? సోషల్ మీడియాలో రోజు రచ్చబండ నడిపే తెలుగునాట బాగా పేరు సంపాదించిన Narsapuram M P Kanumuri Raghuramakrishnaraju B J P ticket ఆశించి భంగపడ్డారు. ఆయన బీజేపీలో సభ్యులు కాకపోయినప్పటికీ తనకి బీజేపీతో సాన్నిహిత్యంగా ఉంటున్నట్టు చెప్పుకుని తీరును బట్టి, ఆయనకి టికెట్ మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి వీడియోలో జగన్ మీద చేసిన ఘాటు విమర్శలతో రఘురామ టికెట్ వస్తుందని చాలామంది భావించారు కూడా. కానీ బీజేపీ మరో ఆలోచన చేసింది. భూపతిరాజు శ్రీనివాస వర్మ అనే వ్యక్తికి నరసాపురం ఎంపీ టికెట్ ఇచ్చింది. క్షేత్ర రాజు కులానికి చెందినటువంటి శ్రీనివాస వర్మది భీమవరం. ఆయన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇదే నరసాపురం నుంచి లోక్సభకు పోటీ చేసి పన్నెండు వేల ఓట్లు తెచ్చుకున్నారు. రఘురామకృష్ణంరాజు కూడా అదే కులం. బీజేపీ వర్మగా పేరుగాంచిన ఈయన సుదీర్ఘకాలంగా ఆ పార్టీలో పనిచేశారు. పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. మరోవైపు రఘురామకృష్ణంరాజు అటు అటు ఇటు పార్టీలు మారుతూ వచ్చారు. వైసీపీ, ఆ తర్వాత బీజేపీ, మళ్ళీ వెనక్కి వైసీపీకి వెళ్ళి జగన్తో తేడాలు వచ్చాక మళ్ళీ బీజేపీకి చేరువయ్యారు. ప్రస్తుతానికి రఘురామకృష్ణంరాజు బీజేపీ సభ్యులు కూడా కాదు. తెలుగుదేశం నాయకులు చంద్రబాబుతో సన్నిహితంగా ఉంటున్నప్పటికీ తెలుగుదేశం సభ్యులు కూడా కాదు. టికెట్ ఇవ్వడం ఇవ్వకపోవడం ఆ పార్టీ ఇష్టం. అందుకే రఘురామకృష్ణంరాజు టికెట్ వ్యవహారంలో ఏ పార్టీ నాయకుడు బహిరంగంగా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. అదే సమయంలో అసలు మా పార్టీలో చేరని ఒక వ్యక్తికి టికెట్ ఇవ్వమని ఎలా అడుగుతారని బీజేపీతో అన్నారట ఒక బీజేపీ నేత. అదే సమయంలో ఆదివారమే బీజేపీలో చేరి అదే టికె అదే రోజు టికెట్ తెచ్చుకున్నారు తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్. దీంతో రఘురామకృష్ణంరాజు టికెట్ ఇవ్వకపోవడం వెనక పెద్ద రాజకీయమే జరిగిందనే వాదన ఉంది. ఇందులో భాగంగానే తనకి టికెట్ ఇవ్వకపోవడం వెనక జగన్ హస్తం ఉందని రఘురామ ఆరోపిస్తున్నారు. టికెట్ విషయం మీద రీసెంట్గా ఒక వీడియో విడుదల చేసిన రఘురామ అందులో జగన్, సోము వీర్రాజు ఇద్దరూ కలిసి తనకి టికెట్ ఇప్పించకుండా చేశారని, దీంతో భారీ ఎత్తున కుట్ర జరిగిందని ఆరోపించారు. నీలి మీడియా ముందే చెప్పింది, జగన్ తనకి సీటు రానివ్వకుండా ఉంటాడు అని ప్రచారం చేశారు. గతంలో నన్ను అరెస్ట్ చేస్తే బయటకు వచ్చాను, అనర్హత వేటు వేయించాలని చూశారు, కానీ నేను ఆపాను. తాత్కాలికంగా ఈ విషయంలో జగన్కు విజయం దక్కింది. జగన్ ఇంత పని చేస్తాడని ముందు నుంచి అనుమానం ఉండేది. ఈ తాత్కాలిక ఓటమిని అంగీకరిస్తాను. నాలుగేళ్ల కష్టం వృధా అయింది. ప్రజల అండతో రాజకీయంగా జగన్ని అధపాతాలను తొక్కకపోతే నా పేరు రఘే కాదు అంటూ ఆయన గట్టిగానే ఛాలెంజ్ చేశారు. అయితే కొద్ది రోజుల్లోనే, అంటే కొన్ని గంటల్లోనే కుదిరితే ఆయన బీజేపీలో మళ్ళీ జాయిన్ అవబోతున్నారని, బీజేపీ వైపు నుంచి నర్సాపురం టికెట్ని ఆయన పొందబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సరే, ఏమవుతుందో చూడాలి. మీ సపోర్ట్ రఘురామకు ఉంటుంది అని అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఏం చేయక్కర్లా, కామెంట్ చేయొద్దు, లైక్ చేయొద్దు. రఘురామకృష్ణంరాజును సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని వాట్సాప్లో కానీ, వాట్సాప్ ఫ్యామిలీ గ్రూప్స్లో కానీ, ఫ్రెండ్స్ గ్రూప్స్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఫేస్బుక్ గ్రూప్స్లో కానీ, మీ ఇష్టం ఎక్కడైనా సరే ఈ వీడియోని మీరు ట్విట్టర్లో అయినా సరే షేర్ చేయండి.